హాయ్ అండి, welcome back to my channel. తోటకూర ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాతకి పోపు గింజలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. ఒకవేళ మీరు దీంట్లో ఎండుకారం వేసుకుంటే పచ్చిమిర్చి తగ్గించుకొని ఒక రెండు మూడు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చితోనే కర్రీ చేస్తున్నా కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ వచ్చిందాక వేయించుకొని దాంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు వేసి పసుపు కూడా వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. తోటకూర అయితే ఒక నాలుగు కట్టలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని దీన్ని ఒక పది నిమిషాలు ఉప్పు వాటర్లో నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఆకుకూరలకి ఎక్కువ మందులు కొడతారు కదా, అందుకే ఒక ఐదు పది నిమిషాలు ఉప్పులో నానబెట్టుకొని బాగా కడగాలి. సన్న సన్న ఇసుక ఇట్లా ఉంటుంది కదా, అదంతా పోయేటట్టు కడిగి వాటర్ పోయిన దాకా ఒక జల్లి గిన్నెలు వేసుకోవాలి. ఇప్పుడు తోటకూర కూడా వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి అడగంటకుండా. ఇప్పుడు ఒక చిన్న సైజు టమాటో రెండు తీసుకున్నా నేను. రెండు టమాటో వేసుకొని అవి ఉడకడం కోసం పైన ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే దగ్గర పడింది కదా. ఇవైతే నేను తీయటికాయలు వేసిన పచ్చిమిర్చి, దాంట్లో కొంచెం హాఫ్ టీ స్పూను కారం వేసుకొని లైట్గా కొన్ని వాటర్ వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే అంతే అండి. తోటకూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తినడం వల్ల. వారానికి రెండు సార్లు తీసుకుంటే మనకి బ్లడ్ తక్కువ ఉన్నా కానీ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రొట్టెలోకి, రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా కానీ తోటకూర చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, దగ్గర పడ్డది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్.